ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలోని చింతల మోరిగుత్తి కొయ్యగూడెం మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలను ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ శనివారం సందర్శించారు. ఆదివాసీ ప్రజలు ఏజెన్సీ ప్రాంతాలలో దట్టమైన అడవుల్లో నివసిస్తున్నందున వారికి విద్య, వైద్యం, కనీస సౌకర్యాలు, వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మారుమూల గ్రామీణ ప్రాంతాలలోని గొత్తికోయ గూడాలను, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలను సందర్శించి వారికి అవగాహన కల్పించారు. మావోయిస్టుల ఆచూకీ తెలిపిన వారికి నగదు బహుమతి అందిస్తామంటూ గోడ పత్రులను అంటించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ తాజుద్దీన్ ఆదివాసీ ప్రజలకు సూచిస్తూ, ఆదివాసీ ప్రజలు ఎవరూ కూడా అసాంఘిక శక్తులకు ఆశ్రయం కల్పించొద్దని, కొత్త వ్యక్తులు తమ గూడాలలో సంచరిస్తే వెంటనే పోలీసు వారికి సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి వివరాలు అత్యంత గోప్యంగా ఉంచబడతాయి. అంతేకాక వారికి పెద్ద మొత్తంలో నగదు బహుమతి అందజేస్తామని తెలిపారు. మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలపై అవగాహన కల్పించారు. మత్తు పదార్థాలకు బానిసై తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని తెలిపారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గంజాయి పండించినా, గంజాయి తాగినా, తెలిస్తే మాత్రం కేసు అయితే మీ మీద. అర్థమైందా? గంజాయి తాగినా, గంజాయి పండించినా ఇక్కడ తెలిస్తే మాత్రం కేసు అవుతాయి. అర్థమైందా? ఇప్పుడు మీకు అక్కడ సోలార్ కెమెరా కూడా పెట్టిస్తా. అక్కడ పైన లైట్లు, సోలార్ కెమెరా పెట్టిస్తా అక్కడ. సోలార్ కెమెరాలు వస్తాయి పైన, దానికి సోలార్ కెమెరా పెట్టిస్తా మీకు. ఓకేనా? గంజాయి గింజాయి పండించేది లేదు ఇక్కడ. అర్థమైందా?
గంజాయి మాకు అసలు నేను చూడలేదు.
Okay, okay, photo తీయకు.